మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? చాలు, చాలమ్మా. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకమందు మా పరమ తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి అద్భుతం చేయమని యేసు నా తండ్రి, ఆమేన్. చూడండి, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడో. బాగా వినాలి. ఒకటి, ఎవరికి భయపడాలి? యెహోవాకు భయపడాలి. రెండోది, సేవకుని మాట వినువాడు ఎవరు అంటే దేవునికి భయపడని వాడు సేవకుడు మాట వినడు అని ఇక్కడ మనకి లేఖనము స్పష్టముగా బయలుపరుస్తుంది. కనుక నువ్వు ఖచ్చితంగా నువ్వు దేవునికి కానీ లోబడితే, దేవునికి కానీ నువ్వు భయపడితే ఖచ్చితంగా నువ్వు సేవకుడి మాట వింటావు. ఈరోజు చాలామంది కూడా సేవకులు ఎంత చెప్పినా కూడా వారు విని విన్నట్టుగా కదండి తోసేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు, తోసేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సేవకుల్ని ఉంచిన ఉద్దేశం ఏంటో తెలుసా? సేవకులలో ఉండి ప్రభు మాట్లాడుతూ సేవకుల ద్వారా అనేక బిడ్డల్ని ఆయన రక్షించుకోవాలి. హల్లెలూయా. అనేకులను రక్షించుకోవాలి, అనేకులు ఆయన మాట వినులాగా ఆయన చేసుకోవాలని ఆయన సేవకుల్ని కదండి ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా కదండి ఆయన అభిషేకించి ఆయన ప్రజల మధ్యకి ఆయన సేవకుని పంపుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? సేవకుని మాట మీరు వినండి, సేవకుని మాట వినండి. ఎందుకంటే వారు నా మాటలు చెబుతున్నారు. ఎవరి మాటలంట? దేవుని మాటలు. హల్లెలూయా. సేవకుని మాటను ఎందుకు వినాలంటే సేవకుడు చెప్పే మాటలేంటి? దేవుని మాటలు. హల్లెలూయా. ఒకవేళ సేవకుడు దేవుని మాటలు చెప్పకుండా మరొక్క మాటలు కానీ చెబితే అవి మీరు వినకూడదు. హల్లెలూయా. దేవుని మాటలు కాకుండా మరి యొక్క మాటలు చెబితే కదండి ఎవరు కూడా వినకూడదండి. అందుకే విశ్వాసులు కూడా దేవుని వాక్యము చాలా శ్రద్ధగా వినాలి. హల్లెలూయా. చాలా శ్రద్ధగా వినాలి. వింటేనే కదా వారు కూడా దేవుని మాటలు నేర్చుకుంటే కదా, దేవుని వాక్యం నేర్చుకుంటే కదా సేవకుడు ఏం చెబుతుందో వాళ్ళకి అర్థమయ్యేది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు వచ్చినా దేవుడి గురించి దేవుని కదండి అవగాహన కూడా లేని పరిస్థితుల్లో విశ్వాసులుంటే వారు ఏం చెబుతున్నారని మనకి ఎలా తెలుస్తుంది?
హల్లెలూయా. మనకి ఏమి బోధిస్తున్నారని మనకు అర్థమవుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఇక్కడ చూడండి, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడో ఎవడో ఎవడో. నువ్వు సేవకుడి మాట వినాలని కదండి ప్రభువే చెబుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూసుకుందాం చూడండి, అదే సామెతల గ్రంథం 9, సామెతల గ్రంథం 15 అధ్యాయం 9వ వచనం 9 నుంచి 12 వరకు చదువుకుందాం. 15, సామెతలు 15:9 త్వరగా. అమ్మా, భక్తిహీనుడు మార్గము చూడండి, భక్తిహీనుడు మార్గం అంటే యెహోవాకు తెలియను. అంటే మనం వచ్చి మందిరంలో కూర్చుంటాం, ఏం చేస్తాము? పిల్లలకు పేర్లు చంపుకోను, పిల్లలు నెత్తులు దౌడుకోవటం, వాళ్ళు జల్లలు వేసుకోవటం కదండి. ఈ అమ్మతో ఆమె మాటలు, ఆ అమ్మతో ఈ మాటలు, ఈ బ్రదర్తో ఆ బ్రదరు, ఇదే కదండి. వీళ్ళు ఎవరంటే వీళ్ళంతా? నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మనము దేవుని మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలు శ్రద్ధగా వినటము నేర్చుకో. నువ్వేదైనా మాట్లాడుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడుకో. ప్రార్థన అయిపోతుంది కదా, సంఘం అయిపోయిన తర్వాత బయటికి వెళ్తారు కదా, అప్పుడు ఎంతసేపు అయినా మధ్యాహ్నం అన్నం మానేసుకొని సాయంత్రం దాకా మాట్లాడుకోండి, ప్రభువుకు కూడా ఏం బాధ ఉండదు. హల్లెలూయా. ప్రభువుకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. భక్తిహీనుడు మార్గము విడవలెను. ఎంతకాలం ఇంకా నువ్వు భక్తిహీనుడుగా భక్తిహీనురాలుగా ఉంటావు? ఎంతకాలము దేవునికి ఇష్టం లేని వారిగా ఈ లోకములో జీవించడానికి ఇష్టపడతారు? దేవునికి ఇష్టలుగా జీవించుటకు మనం చివరి దినాల్లో ఉన్నాము కనుక కదండి, దేవునిగా ఇష్టలుగా ఆయనకి ఇష్టం వచ్చిన బిడ్డలుగా జీవించబట్టకు మనం ఇష్టపడాలా. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. చదువు ఇంకా పట్టినాడు చూడండి, నీతిని అనుసరించి వారిని ఎవరు ప్రేమిస్తారంట? నీతిని అనుసరించి వారిని ఆయన ప్రేమిస్తాడు. భక్తిహీనులు కాదండి. ఏం చేశాడు నాకు అంటాడు. వీళ్ళు ప్రభువులోనే ఉండరు, మందిరానికి సరిగ్గా వెళ్ళరు, ప్రార్థన అనేది వాళ్ళ జీవితంలో ఉండదు. ఇలాంటి వాళ్ళు ఏమంటారు, దేవుడు నాకేం చేశాడంటే నువ్వేం చేశావు దేవుడికి కదండి. నీతిమంతులుగా ఉండుటకు ఇష్టపడండి. నీతిగా జీవించుటకు మనం ఇష్టపడాలా.
ప్రభు కోరేది మిమ్మల్ని అపవిత్రులుగా ఉండేదానికి నేను పిలవలేదు, కానీ మీరు నీతిమంతులుగా ఉండేదానికే. ఎందుకంటే మీరు పరిశుద్ధులుగా ఉండేదానికి మిమ్మల్ని నేను పిలిచాను. ప్రభు అంటున్నాడండి, మనమందరము కూడా పరిశుద్ధులుగా ఉండేదానికే దేవుడు మనల్ని పిలిచాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అందుకే నువ్వు నీతిని అనుసరించి నీతి మార్గములో నడిచేవాడిగా ఉండాలి. నీతి మార్గంలో నడిచేవాడుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నీతి మార్గం నడిచినావంటే దేవునికి ఇష్టం లేని నువ్వు మాట్లాడవు, దేవునికి ఇష్టం లేని నువ్వు తలంచవు, దేవునికి ఇష్టం లేని ఎవరైనా మాట్లాడుకున్నా అవి నువ్వు అసహించుకుంటావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చదువు ఇంకేమంటున్నాడు? మార్గం విడిచిన వాడికి, బాగున్నాడమ్మా, ఏమన్నాడు? మార్గం విడిచిన వాడికి కఠిన శిక్ష. కొంతమంది అనా ఆలోచనగా వెళతా ఉన్నారు కదండి. చర్చిల్లోకి వస్తాము కానీ దేవునికి అంటి అన్నట్టుగా, వాక్యానికి దగ్గరై దగ్గరగా అన్నట్టుగా, ఇలాంటి వారందరూ ఎవరో తెలుసా? మార్గం విడిచిన వారే. మార్గం విడిచిన వాడికి ఏమవుతుందా? కఠిన శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు నీతిని అనుసరించాల్సిన వాడవైండి, నీతి మార్గం నడచాల్సిన వాడవైండి, నువ్వు నీతిని అనుసరించకుండా ఎందుకైతే ఉంటున్నావో కనుక నీ ఖచ్చితంగా కఠిన శిక్ష ఎక్కడ ఉంటుందండి? ప్రభు దగ్గర ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను 4:30కి ప్రార్థనలో కూర్చొని జూమ్ మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉంటే దగ్గర దగ్గర నా ప్రభు అర్ధగంట సేపు మాట్లాడాడు. అర్ధగంట సేపు అనేక వాళ్ళ గురించి మాట్లాడాడు. హల్లెలూయా. నేను చాలా బాధపడుతున్నాను ముందు చెప్పిన మాటల గురించి. రోజంతా నాకు అదే బాధ, 3 రోజుల మించి. ప్రభువా ఏంటి అసలు ఏంటిదంతా కూడా అంటే వాటన్నిటి గురించి దేవుడు నాతోటి అర్ధగంట సేపు ఖచ్చితంగా 6:15 అయింది. నేను ఆమేన్ అనాకు ఉదయం. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు నిన్ను నన్ను తెలుసా, నీతి మార్గములో, నీతి మార్గములో మనము నడవటము నేర్చుకోవాలి. నీతి మార్గము ప్రభు అడుగుతున్నాడు, నేను నీతిగా ఉన్నాను నాన్న, మీరు కూడా నీతిగా ఉండండి. నేను యథార్థంగా ఉన్నాను, మీరు కూడా యథార్థంగా ఉండండి, యథార్థంగా బ్రతకండి. మళ్ళా చదువమ్మా, నీతిమంతులు గురించి ఏమంటున్నాడు ఆయన? నీతిని అనుసరించి హల్లెలూయా. ఎవరంటమ్మా? గద్దింపునను ద్వేషించేవాడు ఏముందంట? ఇలా గద్దింపు ఎవరికైనా అవసరం ఉందా? ఇలా చదువుతాడా పాస్టర్ గారు, అలా చదువుతాడా? గద్దింపుని ద్వేషించేవాడు మరణము నొందుతాడో. ఖచ్చితంగా సంఘములో గద్దింపులు ఉండాలా, వాక్యములో గద్దింపు ఉండాలా. ఆ గద్దింపు లేకపోతే ఎవరు మారడు. ఒకవేళ ఆ గద్దింపును లోబడకపోతే, ఆ గద్దింపును అసహించుకుంటే నెక్స్ట్ మరణమే. నేను చెప్తున్న మాటలు కాదు ఇవి. అందుకే ప్రతి ఒక్కరూ సామెతల గ్రంథం బాగా చదవాలి, సామెతల గ్రంథం చదవాలా. ఇలా గద్దింపు ఎవరికైనా ఇష్టం అంటే చెప్పండి కదా. హల్లెలూయా. పాస్టర్ గారు వచ్చేసి, ఏం సిస్టర్ భలే ఉన్నారు సిస్టర్, మీరు చాలా బాగుంటారండి మీరంటే, అబ్బో వాళ్ళకి ఎంత ఎంత సంతోషమో. మీరు చాలా చక్కగా చాలా బాగా పెడతారు సిస్టర్, మీరు టీ ఏంటంటే టీ చాలా బాగా పెడతారు, మీరు వంట బాగా వండుతారు, శుభ్రంగా వండి పెడుతుంది ఇంకొంచెం. ఈ మాటల వల్ల నీ హృదయం మారుతుందా? ఈ మాటల వల్ల నీ కుటుంబంలో ఆనందము కలుగుతుందా? ఈ మాటల వల్ల నువ్వు నిత్య జీవానికి వెళ్ళగలుగుతావా? ఈ మాటల వల్ల దేవుణ్ణి గుర్తించగలుగుతావా? ఈరోజు తప్పురా అంటే ఎంత కోపమో. నానా ఇది చెయ్యి బాకరా, ఇది తప్పురా, నీ లైఫ్ పాడైపోద్దంటే వాడికి ఎంత కోపమో. నా జీవితం నా ఇష్టం అన్నట్టు ఉంటాడు. నీ జీవితం నీ ఇష్టమే, కానీ ప్రభు అంటున్నాడు కదా, గద్దింపుకు లోబడలేదా, గద్దింపును అసహించుకుంటున్నావా, ద్వేషించుకుంటున్నావా, మరణం, మరణం, మరణం. నిన్ను గద్దించేవాడు దేవి సేవకుడు కాదండి, ప్రభువే. హల్లెలూయా. ప్రభువే నిన్ను గద్దిస్తూ ఎందుకో తెలుసా? నేను ఎందుకు గద్దిస్తుంటే నిన్ను సరిచేయటానికి, నీవు సరైన మార్గం. అందుకే నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతా అంటాడండి. ఈ లోకంలో వంక టెంకరగా ఎట్టెట్టెట్టుంటే ఇక దేవుడు ఏం మాట్లాడతాడండి మనల్ని? దేవుడు మన దగ్గరికి ఏమొస్తాడండి? మనం చక్కగా నిలబడటం నేర్చుకోవాలి. మందిరానికి ఎందుకు వస్తున్నాం? ఒక పిల్లవాడు స్కూల్కి ఎందుకు వెళ్తాడు? మంచిగా పాఠాలు నేర్చుకునే దానికి. హల్లెలూయా. రేపు భవిష్యత్తు గురించి ఈరోజు చక్కగా పాఠాలు నేర్చుకొని, ఆ టీచర్ చెబుతున్న ప్రతి మాటలు చక్కగా నేర్చుకొని అవన్నీ మంచి మార్కులు, ఎగ్జామ్ రాసి మంచి మార్కులు తెచ్చుకుంటే ఏమైపోతుంది చెప్పండి? మనం చెప్పే కదా, ఒక అబ్బాయి ఇక్కడి నుంచి వాడు అవసరం అయిపోయినట్టు, దేవునికి స్తుతి కలుగును గాక, వాడికి ఉద్యోగం వచ్చేసింది. మొన్న యవనస్తుల గురించి వాక్యం చెప్పాను కదా, చెప్పానా? మీరు అందరూ వెళ్ళిపోయారా? పోయిన సండే సాయంత్రం వచ్చేసాను నా దగ్గరికి, సార్ అంకులు 2 పోస్టులకి 1000 మంది రాశారు, 2 పోస్టులకి 1000 మంది రాశాడు, ఒక్క పోస్టులు నేను సెలక్షన్ అయ్యాను. ఏరూరుపల్లె కదా, బాలాజీ మనవడే కదా.
కదండి. మూడు రోజులు తిరిగాడు ఇక్కడ కదండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్నాడు, వెళ్ళాడు, పోస్ట్ సంపాదించుకున్నాడు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చేస్తుంది, బైక్ కాదు కారు కూడా వచ్చేస్తుంది, మంచి బంగ్లా వచ్చేస్తుంది, వాడికి మంచి స్థాయి కూడా వచ్చేస్తుంది. Cell phone cell phone cell phone అంటే నీ జీవితం కంపెనీగా చెప్పింది. బండి బండి అంటే నీ జీవితం కంపే. ఇవన్నీ కూడా అవసరం లేని కోరికలు, నీ జీవితాన్ని పాడు చేసే కోరికలు. ఈ వద్దురా అంటే వాడు ఒప్పుకుంటాడా? నాకు అయ్యే కావాలంటాడు. ఎందుకో తెలుసా? మరి నీకు ఏ ముక్కురు నా అపవాది అవుతుంటాడు, ఇదే నీకు ముఖ్యము. ఎందుకు తెలుసా? నీ జీవితం ఎట్ట పాడైపోద్ది కనుక అది చూసి నేను ఆనందిస్తా అంటాడు వాడు అపవాదిగాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. కొంతమందికి లోక సంబంధమైన మాటలు ఎంత ఇష్టమో. కూర్చున్న నలుగురు కూడిన తర్వాత ప్రభు గురించి మాట్లాడతారా? ప్రభు గురించి ఆలోచిస్తారా? కొంచెమైనా యేసు గురించి రెండు మాటలు చెప్పుకుంటారు, చెప్పుకోరు కదండి. ఏయో రకరకాలు దేవునికి ఇష్టము లేని మాటలు, వాటితో కొంచెం సమయం గడిపేస్తా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మానవుడు దేవునికి అసహ్యం పుట్టించేవాడికి లోకములో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకు గద్దిస్తుంది తెలుసా? నీ లైఫ్ని బాగు చేయటానికి, నిన్ను ఉన్న స్థితిలోకి తీసుకురావటానికి, నీవు ఆయన రాజ్యంలో రేపు నువ్వు వారసుడుగా, వారసురాలుగా ఆయన రాజ్యంలో ఆయన సింహాసన పక్కన నువ్వు కూర్చుండాలని ఆయన కోరుతూ నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొన్న హైదరాబాద్లో ఉన్నాను, కామని హాస్పిటల్ కాడ నిలబడి ఉన్నాను. నిన్నగాక మొన్న హైదరాబాద్ ఉన్నా కదా, కామని హాస్పిటల్ కాడ నిలబడి ఉన్నా. ఒకడు పుల్లుకు దాకా ఆన పడుకున్నాడు కింద. ఏ బండి తొక్కిసిపోయి వాడి సంగతి ఏంది? అది హైవే, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎవడో తొక్కిచ్చేస్తా, వాడికి సోయి లేదు. మట్టిలో పండుకొని బాగా నిద్రపోతున్నాడు. ఆ వెనకాల సాయి బంకు ఏమండి, ఇదొక ఆనందం. దేవునికి మహిమ కలుగును గాక. నవ్వు వచ్చింది నాకు. అరే ఈడు, వాడికి భార్య ఉంది, పిల్లలు ఉంది, దగ్గర దగ్గర 50, 45, 50 సంవత్సరాలు ఉంటాడు. శుభ్రంగా తాగి ఈ రకంగా పండుకున్నాడు, ఎల్లెక్కలు పండుకోండు. ఏదో తొక్కి సునీక ఏంటోడు పరిస్థితి? చచ్చిపోతావు, నరకానికి పోతావు. అది ప్రభు చిత్తమా? ప్రభు సంతోషపడతాడు ఆత్మను బట్టి? ఏ ఆత్మ నశించిపోవటం వల్ల ప్రభు సంతోషించడండి. ప్రతి ఆత్మ కూడా ఈ లోకంలో రక్షించబడి దేవుని రాజ్యానికి వెళితే అది చూసి ప్రభు ఆనందిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుడు నీ మేలు కోరిని గద్దిస్తున్నాడు. అసహించుకోవద్దు నా సహోదరుడా, సహోదరి, అసహించుకోవద్దు.